పట్టుదల ఉంటే దేన్నైనా సాధించవచ్చు. పట్టుదలతో పనిచేసే కార్యదీక్ష పరుడికే మంచి ఫలితం దక్కుతుందని తెలియజేసే ఒక చిన్న కథ. పట్టుదల గలవారికే ఫలితం. నారదుడు దేవర్షి, సర్వలోక సంచారి. ఒకరోజు అరణ్య మార్గములో వెళ్తున్నాడతను. దారిలో ఒక వ్యక్తికి కనిపించాడు. అతడు ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడు. అతని చుట్టూ పుట్టలు పెరిగిపోయి ఉన్నాయి. ఆ వ్యక్తి నారదుణ్ణి చూశాడు. దేవర్షి, మీరెటు వెళ్తున్నారు అని అడిగాడు. కైలాసానికి అంటూ నారదుడు చెప్పాడు. అయితే ఒక చిన్న సహాయం చేసి పెట్టండి స్వామి. ఆ పరమేశ్వరునికి నాపై ఎప్పుడు అనుగ్రహం కలుగుతుందో, నాకు ముక్తి ఎప్పుడు లభిస్తుందో కనుగొని రండి స్వామి అంటూ అతను ప్రార్థించాడు. సరే అని చెప్పి నారదుడు ముందుకు వెళ్ళాడు. కొంత దూరంలో మరొక వ్యక్తి కనిపించాడు. అతడు ఆడుతూ పాడుతూ ఎగిరి గంతులు వేస్తున్నాడు. నారదుని చూసి, మునీంద్ర, మీరెటు వెళ్తున్నారు అని అడిగాడు. అతడి కంఠం, చేష్టలు చాలా విచిత్రంగా ఉన్నాయి. కైలాసానికి అని నారదుడు చెప్పాడు. అయితే నాకెప్పుడు మోక్షం లభిస్తుందో కాస్త తెలుసుకొని రండి అని అతడు ప్రార్థించాడు. నారదుడు సరేనని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత నారదుడు ఆ మార్గంలోనే తిరిగి వచ్చాడు. ధ్యానం చేస్తున్న మొదటి తాపసి నారదునికి నమస్కరించి, నా విషయం ఏమైంది అని కుతూహలంగా ప్రశ్నించాడు. ఇంకా 4 జన్మల్లో నీకు ముక్తి కలుగుతుందని పరమేశ్వరుడు చెప్పాడు అంటూ నారదుడు జవాబిచ్చాడు. నా చుట్టూ పుట్టలు పెరిగేదాకా తపస్సు చేశాను, కానీ ఇంత సాధన చేసినా నేను ఇంకా 4 జన్మలు మోక్షార్థం వేచి ఉండాలా స్వామి అని ఆ తాపసి వాపోయాడు. తర్వాత నారదుడు రెండవ వ్యక్తి వద్దకు వెళ్ళి, ఈ చింత చెట్టు ఉంది కదా, దానికి ఎన్ని ఆకులున్నాయో అన్ని జన్మలు నువ్వింకా ఎత్తవలసి ఉంది, అప్పటికి గాని నీకు ముక్తి లభించదట అంటూ చెప్పాడు. ఓహో, ఇంత త్వరగా నాకు ముక్తి లభించబోతుందా అంటూ ఆ వ్యక్తి ఆనందంతో పరవశించిపోయాడు. మరుక్షణంలోనే, నా ప్రియభక్తుడా, నీకు ఈ క్షణంలోనే మోక్షం ఇస్తున్నాను అంటూ దివ్యవాణి అతడికి వినిపించింది. అతని దీక్షకు, శ్రద్ధకు, విశ్వాసానికి అది ఫలం. ఎన్ని జన్మలైనా సాధన చేయడానికి అతను సంసిద్ధంగా ఉన్నాడు. అయితే మొదటి వ్యక్తి మాత్రం మరి 4 జన్మలు సాధన చేయాలనగానే నీరుగారిపోయాడు. యుగాల పర్యంతరం కూడా వేచి ఉండగలిగే కార్యదీక్ష పరుడికే ఫలితం లభిస్తుంది సుమా అని తెలియజేస్తుంది ఈ కథ. Thank you.